హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మనం పర్ఫెక్ట్గా rajma masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అలాగే మనం తీసుకునే ఆహారం మనకి ఏ రకంగా యూజ్ అవుతుందో, దానివల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకోవడం కూడా చాలా అవసరమండి. rajmaలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే కాన్స్టిపేషన్ని కూడా తగ్గిస్తుందండి. డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. rajmaలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీని ఫ్రీ రాడికల్స్ నుండి కాపాడుతుంది, బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఇది మైగ్రేన్, కీళ్ళ నొప్పుల నుండి కూడా రిలీఫ్ ఇస్తుంది, మతిమరుపుని కూడా తగ్గిస్తుందండి. మిగతా బెనిఫిట్స్ కుకింగ్ మధ్యలో చూద్దామండి. ఇప్పుడైతే చూశారు కదా, నేను rajma తీసుకున్నాను. వాటిని వాష్ చేసేసుకొని ఇట్లా ఎయిట్ నుంచి ట్వెల్వ్ అవర్స్ నానబెట్టేసుకున్నానండి. మనం ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే చాలా మంచిగా కుక్ అవుతుంది. ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోండి. నేను అవి వాష్ చేసేసుకొని వాటర్ అంతా తీసేసి నేను కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, నేను ఈ కలర్వి తీసుకున్నాను. దీంట్లో మనకి డిఫరెంట్ షేడ్స్వి కూడా ఉంటాయండి. నేను వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకొని అందులో కాస్త పసుపు, కొద్దిగా సాల్ట్, ఇంకా ఒక నాలుగు నుంచి ఐదు లవంగాలు, ఒక రెండించుల చెక్క వేసేసుకున్నాను. లాస్ట్గా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం కుక్కర్లో కుక్ చేసేసుకోవాలి. మనం విడిగా ఉడికించుకోవాలంటే ఇది త్వరగా ఉడకదండి, చాలా టైం తీసుకుంటుంది. మనం కుక్కర్లో కూడా మీడియం ఫ్లేమ్లో ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. rajmaని మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవడం మంచిదండి. లేదు అలా కుదరలేదు అనుకున్నా ఒక ఎయిట్ అవర్స్ అయినా మనం సోక్ చేసుకోవాల్సి వస్తుంది. మనం rajmaని ఖచ్చితంగా ఉడికించుకొనే మనం కర్రీ చేసుకోగలము. మనం డైరెక్ట్గా కూర వండుకోవాలి, నానబెట్టేసుకొని కూర చేయాలంటే మాత్రం అది కుదరని పని అన్నమాట. చూసారా, ఇప్పుడైతే నేను చెక్ చేస్తున్నాను. నేనైతే ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ రానిచ్చాను అనమాట. ఇన్ని విజిల్స్ అని చెప్పడం కంటే చూసారా, ఇట్లా నలిపినప్పుడు మనకి సాఫ్ట్గా ఇట్లా వెన్నలాగా రావాలన్నమాట. అప్పటిదాకా మనం కుక్ చేసుకోవాలి. ఒకవేళ ఇది ఇంకా కుక్ అవ్వలేదు, గట్టిగా ఉన్నాయి అని అనిపిస్తే ఇంకో టూ విజిల్స్ పెట్టుకొని మనం కుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఎంత సాఫ్ట్గా కుక్ అయితే మనకి కర్రీ అంత టేస్ట్గా వస్తుంది. సో పర్టికులర్గా మనం ఈ rajma బాగా కుక్ అయిందా లేదా అనేది మనం చెక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మనకైతే అది కుక్ అయిపోయింది. నేనైతే ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు ఇట్లా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇంకా ఒక నాలుగు యాలకుల్ని కూడా దంచి వేసేసుకున్నాను. ఇక ఒక రెండు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి మంచిగా ఫ్రై అవ్వాలి.
చూసారా, మనకి ఆనియన్ అయితే గోల్డెన్ షేడ్లోకి వచ్చేసి మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం పచ్చి వాసన అంతా పోయే వరకు మనం వేపుకోవాలి. rajmaని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన స్కిన్ హెల్త్ కూడా చాలా మంచిదండి. యాంటీ ఏజింగ్గా కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, అందులో వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నానండి. ఇది ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఈ మనం వేసిన ఈ మసాలా పొళ్ళంతా కలిసేలాగా, అవి కొంచెం ఫ్రై అయ్యేలాగా మనం ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం టమాటా ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కోసం అయితే నేను ఒక త్రీ టమాటాస్ యూస్ చేశానండి. మిక్సీలో వేసేసుకొని ఇలా తిప్పేసుకున్నాను. ఒక మూడు టమాటాలు ప్యూరీ చేసేసుకొని ఇందులో కలిపేసుకొని ఇది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం వేగాలి ఆయిల్ బయటకు వచ్చే వరకు. ఇంకా అందులో ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేశాను. ఇంకా ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా మిక్స్ చేసేసి మనం కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ టమాటాల నుండి ఆయిల్ కాస్త బయటకు వచ్చాక మనం ఉడికించుకున్నాం కదా rajmaని, దాన్ని వాటర్తో సహా మనం ఇట్లా దీంట్లో మిక్స్ చేసేయాలన్నమాట. దీన్ని బాగా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా ఉడికించుకోవాలి. మనకి ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పడుతుందన్నమాట. rajma షుగర్ని తగ్గిస్తుందండి. అందువల్ల షుగర్ ఉన్నవాళ్ళు తమ రెగ్యులర్ డైట్లో వీటిని తీసుకోవడం చాలా మంచిది. అంతేకాదండి, ఈ rajmaని తీసుకోవడం వల్ల మనకి నాన్ వెజ్ కన్నా ఎక్కువగా ఎనర్జీని ఇంకా ప్రోటీన్స్ని మన బాడీకి ఇస్తుందన్నమాట. అందువల్ల వెజిటేరియన్స్కి ఇది మంచి బలమైన ఫుడ్ అని చెప్పొచ్చు. నేను లాస్ట్గా అయితే కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ అయిందండి. నేను కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను కలిపేసుకొని. rajmaలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది మనకి రక్తహీనతని తగ్గిస్తుంది, హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా హార్ట్ డిసీజెస్ రాకుండా చూస్తుందన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన rajma masala curry అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ పుల్కాలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మరి లేట్ ఎందుకండి, ఇంత హెల్దీ అయినా టేస్టీ అయిన rajma masala కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.